Hi, welcome back to me Maha all in one recipes. ఈరోజు మన వీడియోలో మసాలా గుత్తి వంకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దామండి. ఈరోజైతే మసాలా గుత్తి వంకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాం. ఇదిగోండి, వంకాయలను అయితే వాటి కోసం అయితే వంకాయలు తీసుకున్నామండి. బాగా నిగనిగలాడే వంకాయలు, అలాగే కొంచెం చిన్న సైజు వంకాయలను అయితే తీసుకున్నామండి. గుత్తి వంకాయకి పొడుగ్గా ఉన్నాయి కాకుండా కొద్దిమట్టంగా చిన్నగా ఉన్నవి అయితే బాగుంటాయండి. ఇదిగోండి, అలాంటివి తీసుకున్నాం. వీటిని అయితే వాటర్లో అయితే 2 టైమ్స్ కడుక్కోవాలి. ఫస్ట్ వాటర్లో అయితే కొంచెం సాల్ట్ వేసుకుని అయితే నేను కడుక్కున్నాను. ఇదిగోండి, వంకాయలు అయితే చాలా నిగనిగలాడుతూ ఉన్నాయి కదండి. వీటిని 2 టైమ్స్ కడుక్కున్న తర్వాత నాట్లు పెట్టుకోవాలండి. వాటి కోసం మసాలా ప్రిపేర్ చేసుకుందాం. 2 మీడియం సైజు ఉల్లిపాయలు, అలాగే గరం మసాలా వేసుకుందామండి. 2 స్పూన్స్ అయితే గరం మసాలా వేస్తున్నాను. మనం అన్ని మసాలా అండి ఇవి గరం మసాలా. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 స్పూన్ అండ్ హాఫ్ వేసాను. 2 స్పూన్ల పల్లీలండి. పల్లీల్ని వేయించి మామూలుగా అవి అయితే 2 స్పూన్స్ తీసుకున్నాను. ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకున్నామండి దీన్ని. ఒక బాణీ తీసుకుని దాంట్లో ఆయిల్ బాగా వీటెక్కిన తర్వాత అయితే మనం పేస్ట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే పల్లీలు మిశ్రమాన్ని అయితే దీంట్లో అయితే వేస్తున్నానండి. ఇదైతే మనం కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యేదాకా వేయించుకోవాలి. చిటికెడు పసుపు, అలాగే టేస్ట్ తగినట్టుగా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ కొంచెం తక్కువ వేసుకోండి, టేస్ట్ చూసుకొని మనం వేసుకోవచ్చు. అలాగే 2 స్పూన్లు కారం కూడా యాడ్ చేశాను. ఇది పూర్తిగా కలిసేంత వరకు తిప్పుకోవాలండి. తిప్పుకొని ఆయిల్ సపరేట్ అయ్యేదాకా ఇలా మీడియంలో పెట్టుకుని తిప్పుతూనే ఉండాలి, అడుగంటకుండా. దీంట్లో పల్లీలు యాడ్ చేసాం కదండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. గ్రేవీ కూడా అసలు వదలమండి, అంత బాగుంటుంది. ఎప్పుడు ఇలా చేసుకుని పని అయితే ఒక్కసారి ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. దీంట్లో కావాలంటే జీడిపప్పు అవి కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ వాటికంటే ఇదైతే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది పల్లీల పేస్ట్ అయితే. చూసారా, సపరేట్ అవుతుంది కదండి. అది ఆఫ్ చేసుకొని మనం కడిగి పెట్టుకున్న వంకాయలకైతే ముచ్చుకులు అయితే ఈ విధంగా చిన్న సైజులో కట్ చేసుకొని ఇలా నాట్లు పెట్టుకోవాలండి. నాట్లు పెట్టుకున్న తర్వాత మళ్ళీ మంచి వాటర్లో అయితే వేసుకోవాలి. వీటిని నాట్లు పెట్టుకున్న తర్వాత అయితే బయట అయితే ఉంచకూడదు వంకాయల్ని, ఎందుకంటే అవి బ్లాక్ వచ్చేస్తాయండి. ఇలా కట్ చేసుకుని నాట్లు పెట్టుకుని మళ్ళీ వాటర్లోనే వేసుకోవాలండి వీటిని. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత చూసుకోవాలి, ఎందుకంటే ఏమైనా పుచ్చులు ఏమైనా ఉంటాయేమోనని. పైకి కనిపించకపోయినా లోపల అయితే కొన్నిటికి పురుగులు ఉంటాయి కదండి, అందుకోసం. ఇదిగోండి, నాట్లు పెట్టుకున్నాం కదండి, వాటర్లోనే వేసుకున్నాం మళ్ళీ వంకాయల్ని. మసాలా అయితే మొత్తం వేడంతా చల్లారిపోయిందండి. చల్లారిపోయిన తర్వాత ఈ మసాలాని అయితే కొద్ది కొద్దిగా తీసుకుని ఇలా వంకాయలకైతే అప్లై పెట్టేసుకోవాలండి మసాలా మొత్తం.
ఇలా సైడ్లు ఇలా బయటకు వచ్చిన దాన్ని తీయేసుకుని మనం నీట్గా పెట్టుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. వంకాయ అయితే చాలా నిగనిగలాడుతూ ఉందండి. మసాలా పెట్టిన వంకాయ కూడా చాలా ముద్దుగా ఉంది. మసాలా వంకాయ అంటేనే అందరికీ తెలిసిందే, అది పర్ఫెక్ట్గా వండితే ఎవరు వదలరండి. ఒకటి తిన్న వాళ్ళు ఇంకొకటి ఖచ్చితంగా తింటారు, అంత బాగుంటాయి వంకాయ కర్రీ అయితే. ఇష్టపడే వాళ్ళు ఎక్కువ మందే ఉంటారు. ఎక్కువ మన ఫంక్షన్స్లో కూడా వంకాయ కర్రీ బాగా పెడతారండి. ఇదిగోండి, నెక్స్ట్ కూడా ఇలాగే పెట్టుకోవాలి. వన్ బై వన్ అన్నీ ఇలా పెట్టుకుని ఓ ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి వంకాయల్ని. ఈ గ్రేవీ పూర్తిగా చల్లారిన తర్వాత పెట్టుకోండి. ఇదిగోండి, బయటకు వచ్చిన గ్రేవీని అయితే ఇలా తీసేసుకుంటున్నాం. వంకాయ అయితే ఒక ఫ్లవర్ లాగా ఉందండి, ఇలా పట్టుకుని చూస్తుంటే చూసారా ఏ విధంగా ఉందని, ఒక ఫ్లవర్ లాగా అయితే అవుతుంది నాకైతే. ఇదిగోండి, ప్లేట్లోకి అయితే తీసుకున్నాం కదండి, మొత్తం అన్నిటికీ పెట్టేసుకున్నాం గ్రేవీ అయితే. ఇప్పుడైతే అదే గ్రేవీ పాన్లో కొంచెం ఆయిల్ వేసుకుని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఈ విధంగా కొంచెం ఆయిల్ వేసి పెట్టుకోవాలి. అది వేటెక్కిన తర్వాత 2 రెమ్మలు కరివేపాకు అయితే దీంట్లో వేస్తున్నానండి. ఇదిగోండి, 2 రెమ్మలు కరివేపాకు వేసి తిప్పుకొని మనం మసాలా పెట్టుకున్న వంకాయలను అయితే వన్ బై వన్ అన్నీ పెట్టుకోవాలండి. దీంట్లో పక్క పక్కనే పెట్టేసుకోవాలి. కొంచెం ఇరుగ్గా ఉంది అనుకోకండి, ఎందుకంటే ఇది వన్ బై వన్ పెట్టుకుంటూ ఉంటుంటే అవి ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత మెత్తబడిపోతాయి కదండి, ప్లేస్ కవర్ అయిపోతుంది. ఇదిగోండి, ఈ విధంగా వన్ బై వన్ మొత్తం పెట్టేసుకోవాలండి. ఇలా గుత్తి వంకాయ చాలా టేస్టీ టేస్టీగా వండుకుని తింటే అబ్బా సూపర్ అండి, అసలు ఎంత బాగుంటుందో. గుత్తి వంకాయ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదే విధంగా ఉంటే ఒక్కసారి కాదండి, మళ్ళీ మళ్ళీ వండించుకుని తింటారు, అంత బాగుంటుందండి కర్రీ అయితే. నేను చెప్తాను కాదు, ఒకసారి మీరు ట్రై చేయండి, అప్పుడే మీరు అంటారు సూపర్ అండి అని, అంత పర్ఫెక్ట్గా వస్తుందండి. కానీ ఇదైతే హైలో పెట్టకూడదండి. హైలో పెట్టడం వల్ల అడుగంటేస్తుంది, మాడిపోతుంది కదండి. మీడియం కంటే కొంచెం తక్కువలోనే పెట్టుకుని మూత పెట్టుకుని కొంచెం సమయం ఇవ్వాలి దానికి, అప్పుడే టేస్టీగా ఉంటుందండి కర్రీ అయితే. ఇదిగోండి, ఈ విధంగా కొంచెం మగ్గింది కదండి. ఇప్పుడైతే గరిటెతోటి తిప్పుకోవాలి. మనం గరిటెతోటి ఈ విధంగా తిప్పుకోవచ్చండి. ఇలాగా ఒక 3 టైమ్స్ అయినా తిప్పుకోవాలి. ఫస్ట్ కాబట్టి ఆ వంకాయలు బాగా మెత్తబడలేదు కాబట్టి ఇలా తిప్పుకున్నా పర్వాలేదు. తర్వాత ఇదే విధంగా తిప్పుకుంటే మొత్తం ఊడిపోయినట్టు అయిపోతాయండి, ఎందుకంటే మగ్గిపోతాయి కదా, మెత్తగా అయిపోతాయి. జాగ్రత్తగా తిప్పుకోవాలి.
ఇదిగోండి, ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే వచ్చింది కర్రీ అయితే. ఆయిల్ అయితే సపరేట్ అయిపోయింది కదండి, పర్ఫెక్ట్గా వచ్చిందండి కర్రీ. స్మెల్ అయితే అదిరిపోయింది, టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. మన మసాలా గుత్తి వంకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. దీంట్లో అయితే మనం వాటర్ అయితే యూస్ చేయలేదు. చాలా టేస్టీగా చాలా చాలా బాగుందండి కర్రీ అయితే. ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత బాగుంది. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మా ఛానల్ సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి. దీంట్లో కాంబినేషన్గా నేనైతే మజ్జిగ చారు అయితే కాసానండి. మసాలా గుత్తి వంకాయ మజ్జిగ చారు పర్ఫెక్ట్గా ఉందండి. Thank you. Okay friends, bye bye.